Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అది కూడా బీనీస్ టమోటా ఎలా చేయాలనేది మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అంటే బీనీస్ కాయలు అంటే ముద్దగా టమోటా వేసి వండుకోవడం అనమాట. అంటే వాటర్ కొంచెమే వేసి అనమాట. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఫస్ట్ ఒక పావు కేజీ బీనీస్ కాయలు తీసుకొని అలాగే టమోటా ఎర్రగడ్డ తీసుకోవాలి. ఈ బీనీస్ కాయలు బాగా చిన్న చిన్నగా ముక్కలుగా తరిగేసి మనము ఒక గిన్నెలో వేసేసుకొని బాగా కడిగేసి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోవాలండి. అంటే ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, అంటే ఆ వాటర్తోనే బీనీస్ కాయలు మొత్తము ఉడికిపోవాలన్నమాట. సో అలా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకొని మనము స్టవ్ అయితే వెలిగించేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అలాగే మూత కూడా పెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. తర్వాత ఈ టమోటాలు ఎర్రగడ్డలు నీట్గా కడిగేసుకొని ఇట్లా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనము ఈ బీనీస్కాయ ఉడికిపోయిన తర్వాత ఇవి దించి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి స్టవ్ అయితే వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. సో కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాత తెల్లగడ్డలు కానీ దంచి కచ్చపచ్చగా వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు అయితే వేసేసి బాగా మనము కలబెట్టుకోవాలి. మామూలే అండి, రొటీన్గానే ఉంటుంది. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే నేర్చుకుంటారు అని చెప్పనేసి నేను చిన్న చిన్న కూరలు కూడా పెడుతున్నాను అన్నమాట. సో అంటే డైలీ చేసుకున్నట్టువే ఇవి. అంటే కొత్తగా పెళ్ళయ్యి అట్లా వంటలు రాకుండా ఉన్న వాళ్ళు ఏంటంటే చూడంగానే నేర్చుకునేటట్టు సింపుల్గా చెప్తున్నాను అనమాట. సో ఇలా టమోటా ఎర్రగడ్డలు ఇట్లా వాట్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఎర్రగడ్డలు వాడిన తర్వాత ఇందులో టమోటాలు అయితే వేసుకోవాలి. వేసుకొని కలబెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూను పసుపు అయితే వేసుకొని ఇలా కలబెట్టుకోవాలి. బాగా టమోటా ఎర్రగడ్డ ముద్దగా వాడ్చుకోవాలండి.
మనకు టమోటాలు కూడా వాడినట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు టమోటాలు కూడా వాడిపోయాయి అనమాట. ఇప్పుడు మనము కారం అయితే వేసుకోవాలి. కారము ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, మీడియంగా తినే వాళ్ళైతే కొంచెం తక్కువ అయితే వేసుకోండి. ఇట్లా కారం వేసేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం అండి వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ నీళ్ళు పోస్తే బాగోదు, టేస్ట్గా కూడా ఉండదన్నమాట. ఎందుకంటే మనము బీనీస్కాయ అదేవిధంగా టమోటా ఎరగడ్డేసి ముద్దగా వాడ్చుకుంటున్నాం అనమాట. సో ఇద్దరు మనుషులు సరిపడా అనమాట. సో చూడండి ఎలా ఉందో, మీకు చూస్తూనే అర్థమైపోతుంది. సో ఇప్పుడు గ్రేవీ అయితే బాగా ముద్దగా అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఉడకబెట్టుకున్న బీనీస్కాయలు ఇందులో మనం ఇలా వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. చూడండి ఆల్రెడీ అసలు పులుసే లేదనమాట. ముద్దగా చక్కగా అయితే అన్నంలో కలుపుకొని తినేదానికి ముద్దగా ఉంది. సో కొంచెం అయితే కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే అది కొంచెం ముద్దగా అయితే ఈ వాటర్తో ఉడికి ఇంకా కొంచెం ముద్దగా అయితే బాగుంటుంది అనమాట. సో దీంతో పాటు దీంట్లో కొంచెం ధనియాల పొడి అండి. ధనియాల పొడి ఎందుకు వేస్తారంటే కూర అయితే టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఏ కూర అయినా సరే మనం ధనియాల పొడి అనేది వేసుకుంటే కూర చిక్కపడుతుంది అనమాట. అందుకని ధనియాల పౌడర్ అయితే వేస్తారు. సో నేను కానీ ధనియాల పౌడర్ అయితే వేసాను అనమాట. సో ఇలా వేసేసి బాగా కలబెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టేసుకొని అదేవిధంగా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకొని దించుకుంటే చూడండి ఎంత ముద్దగా వచ్చిందో టమాటా బీన్స్ కర్రీ అయితే వేడివేడిగా అయితే రెడీ అయిపోయింది. సో మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. ఏదైనా ఉంటే మీరు కామెంట్ అయితే చేయండి. Thanks for watching.